Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఈరోజు వీడియోలో మనం 1000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న ఒక శివాలయం అయితే చూద్దామండి. ఈ శివాలయం పేరు అపిత కుచలాంబ సమేత శ్రీ ముక్కంటీశ్వరాలయం. ఈ శివాలయం కల్వపురిలో ఉందండి. అదే అండి కల్వకుంట. కల్వకుంట అంటే చిత్తూరు పీపుల్స్కి బాగా తెలుసు. మనం చిత్తూరు నుండి పెన్మూరుకి వెళ్ళే మెయిన్ రోడ్లో ఈ టెంపుల్ ఉందండి, కల్వకుంట అనే విలేజ్లో. ఈ కల్వకుంట చిత్తూరు నుండి 12 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ ఉన్న రాజగోపురం, ప్రహరీ గోడ విజయనగర రాజుల కాలంలో నిర్మించడం జరిగిందండి అనేసి ఇక్కడ చెప్తున్నారు. లోపలున్న గుడి చోళరాజులు నిర్మించడం జరిగిందండి. ఈ ఆలయాన్ని నిర్మించిన రాజు జన్మేజయ మహారాజు అని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఈ కల్వపురి క్షేత్రం రెండు నదుల సంగమం తీరంలో ఉందండి. ఇది బాహుదా నది, ఇది కాణిపాకం నుండి వస్తుందండి. ఇంకొకటి భీమా నది, ఇది పూతలపట్టు వైపు నుండి ప్రవహిస్తుంది. ఈ రెండు నదుల సంగమం తీరంలో ఈ కల్వపురి క్షేత్రం ఉంది. ఈ kalavakunta shivalayam తీర్థ క్షేత్ర మహత్యం కలిగి ఉంది. రామాయణ కాలంలో శ్రీరాముల చంద్రుల వారు తిరుమల అంతా చుట్టి ఈ క్షేత్రంకి వచ్చిన తర్వాత చంద్రావ నదీ తీరంలో వెళ్ళి మరలా సీతాన్వేషణ పశ్చిమ కనుమల్లో చేసినట్టు ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. ఈశ్వరుడు ఇక్కడ ఒక బాటసారికి ప్రత్యక్షమయ్యారట. వారు తెచ్చినటువంటి అస్థికలను పువ్వులుగా మార్చడం చేత కాశీ కంటే ఒక్క వీషంబు మేలు కలిమి పువ్వుల కలవకుంట అని నానుడి ఉంది. ఈ క్షేత్రానికి కల్వపురి, ఇరువారుపట్టి, కలవకుంట అనే రూపాంతరాలు ఉన్నాయి. ఈ దేవాలయ నిర్మాణం 7వ శతాబ్దంలోనిది. చోళరాజులు కట్టించిన దేవాలయం ఈ kalavakunta shivalayam. తరువాత 11వ శతాబ్దం నుండి 16వ శతాబ్దం వరకు విజయనగర రాజులు ఈ క్షేత్రాన్ని పరిపాలించారు. ఎంతో మహిమాన్వితమైన క్షేత్రం ఈ kalavakunta shivalayam. వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న ఈ శివాలయం అందరూ కూడా ఒకసారి దర్శించుకోవాలి. ఈ రాతి స్తంభాలపై అప్పటి రాజులు నిర్మించిన శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇలాంటి వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న ఇలాంటి దేవాలయాలను దర్శించుకోవడం మనం చేసుకున్న అదృష్టం.
ఈ స్తంభాలపై చెక్కిన శిల్పాలు చోళ సామ్రాజ్య నిర్మాణ నైపుణ్యాలను చూపుతాయి. ఈ క్షేత్రంలో శివరాత్రిలో అభిషేకాలు, పూజలు జరిపిస్తూ ఉంటారు. అలాగే కార్తీక మాసంలో కూడా విశేష పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఈ క్షేత్రంలో నిద్ర చేయడం, హోమాలు జరిపించడం ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ వివాహం కానివారు, సంతానం లేనివారు రెండు నదుల సంగమంలో స్నానం ఆచరించి బిల్వ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి వృక్షానికి ఊయలు కట్టడం చేస్తూ ఉంటారు. ఈ నదీ తీరంలో రుద్రపాదాలు కూడా ఉన్నాయి. ఈ రుద్రపాదాలు మధ్యలో రెండు నదులు ప్రవహించేవి. ఇక ఈ గుడి వెనక వైపు వినాయకుడు, బ్రహ్మసూత్రమున్న శివలింగం, అమ్మవారి విగ్రహం ఉన్నాయి. shivalayam పక్కనే ఈ అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారి పేరు శ్రీ అపిత కుచలాంబాదేవి అమ్మవారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పేర్లు వేరైనా అమ్మవార్లంతా ఒక అమ్మవారే, ఆ జగన్మాత. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న శివలింగమే మూల విరాట్. ఇదిగోండి, నందీశ్వరుడు ధ్వజస్తంభం దగ్గర ఉన్నారు బయట వైపు. చూడండి, ఇక్కడ ఉన్నది ఎత్తైన ధ్వజస్తంభం. తర్వాత ఈ ఆలయ ప్రాంగణంలో నవగ్రహ మండపం కూడా ఉంది. ఆలయం బయట వైపు కళ్యాణ మండపం కూడా ఉంది. ఇక్కడ ఎక్కువగా వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నది ఇదే రెండు నదుల సంగమం. దీన్ని ntr jalashyam అంటారు. ఇంకా kalavakunta dam కూడా అని అంటారు. ఎన్టీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేశారంట. అందుకే ntr jalashyam అని పేరు పెట్టారు. ఈ ntr jalashyam 2004లో కన్స్ట్రక్ట్ చేశారు. అంతే అండి ఈ వీడియో. ఇలాంటి మహిమాన్వితమైన టెంపుల్ని దర్శించి తరించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.